Hello everyone, this is Sandhya. ఈరోజైతే ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా కొబ్బరి దోస విత్ ఆనియన్ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా బియ్యంని కడిగి 4 అవర్స్ ముందైతే ఇలా నానబెట్టుకుని ఉంచుకోండి. ఇలా నానబెట్టుకుని ఉంచుకున్న దాన్ని నీళ్ళు వంచేసి మిక్సీ గిన్నె వేసుకోండి. అలాగే కప్పు కొబ్బరిని కూడా తీసుకుని ఇలా మిక్సీ జార్లోకి అయితే బియ్యం తీసుకుని ఒక కప్ కొబ్బరిని తీసుకున్నాం కదా, 2 కప్ బియ్యానికి 1 కప్ కొబ్బరి ముక్కలు తీసుకున్నాం. అలాగే కొద్దిగా అల్లం, 2 మిర్చిలను కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా మిక్సీ చేయండి మొత్తం కలిపి. తగినంత వాటర్ని యాడ్ చేసుకుని ఇలా దోశ పిండిలా కలుపుకోండి. తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోండి. ఇలా మొత్తంగా కలుపుకుని పక్కనైతే పెట్టుకోండి ఒక 5 మినిట్స్ పాటు. నెక్స్ట్ వచ్చి స్టవ్ మీద ఆనియన్ చట్నీకి కొద్దిగా ఆయిల్ హీట్ అయ్యాక మినపప్పు, ఎండుమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేయండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ధనియాలను కూడా యాడ్ చేయండి. కొద్దిగా జీలకర్ర, అలాగే ఆనియన్. ఇందులో నేను 2 వెల్లుల్లి రెమ్మలు కూడా కట్ చేసి వేసాను ఆనియన్ పీసెస్తో పాటు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చింతపండు, అలాగే చట్నీకి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోండి. కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకుని దీన్ని అయితే మిక్సీ పట్టండి. మెత్తగా పేస్ట్లా మిక్సీ పెట్టి తాలింపు అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది ఆనియన్ చట్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇందులో అయితే కొద్దిగా షుగర్ని వేసుకున్నాను నేను, దోశ అనేది కలర్గా ఉంటుందని, కలర్ వస్తుందని. ఇట్లా స్టవ్ హీట్ అయిన తర్వాత దోశ అనేది ఇలా వేసుకోండి పల్చగా. ఇలా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని 2 సైడ్స్ అయితే కాల్చుకోండి. దోశ అనేది రేక్ అయితే అంటుకోదు, ఫ్రీగానే వచ్చేస్తుంది. ఇలా దోశ అనేది కొబ్బరితో వేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి కొబ్బరి తినడం వల్ల. ఇలా 2 సైడ్స్ కాల్చుకుని ప్లేట్లోకి అయితే తీసుకుని సర్వ్ చేసుకోండి. కొబ్బరి దోస విత్ ఆనియన్ చట్నీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.